హాయ్ అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath updates YouTube channel. Telangana pension గురించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బిగ్ అప్డేట్ అయితే ఇచ్చింది. దీని గురించి పూర్తి వివరాల కోసం వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగైతేనే వీడియోలో ఉన్న సమాచారం మీకు క్లియర్గా అర్థమవుతుంది. దాంతోపాటు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే మీకు ఇలాంటి సమాచారం అందించడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో పెన్షన్ల పథకంలో భారీ భూకంపం వచ్చేలా ఉంది. ప్రభుత్వ నిర్ణయం పెను ప్రకంపనలు సృష్టించేలా కనిపిస్తుంది. ఇది ఖచ్చితంగా కొంతమందికి పెద్ద సమస్య మారవచ్చు. అయితే ప్రభుత్వ సాహసోపేతం ఈ నిర్ణయం తీసుకుంది అనుకోవచ్చు. పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎలాగైతే పెన్షన్ ప్రక్షాళనలో చేపట్టిందో సేమ్ అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా పెన్షన్ల పథకంపై ప్రక్షాళన చేపడుతుంది. దీనిపై ఇటీవల మంత్రి సీతక్క గ్రీన్ సిగ్నల్ ఇవ్వగా ఇప్పుడు ఇది మరో అడుగు ముందుకు వేసింది. తాజా అప్డేట్ ప్రకారం అన్ని జిల్లాల్లో ఒకేసారి ఫేషియల్ రికగ్నిషన్ విధానంలో పెన్షన్ ఇచ్చే ప్రక్రియ చేపడతారు. ఇక పూర్తి వివరాలు చూద్దాం. మీరు గమనించే ఉంటారు, మన స్మార్ట్ ఫోన్ మొబైల్ ఓపెన్ అవ్వాలంటే మన వేలిముద్ర అవసరం అవుతుంది. అలాంటి మొబైల్స్ ఈ రోజుల్లో వచ్చేసాయి. వేలిముద్ర కారణంగా మనం తప్ప ఎవరు ఆ మొబైల్ను ఓపెన్ చేయలేరు. ఇదే విధానాన్ని పెన్షన్ పంపిణీకి వర్తింపజేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. అయితే వృద్ధుల వేళ్ళకి చర్మంలో ఎత్తు పల్లాలు ఉంటాయి. అందువల్ల వేలిముద్ర సరిగ్గా పడట్లేదు. అందుకే ముఖాన్ని గుర్తించే పెన్షన్ ఇచ్చే విధానాన్ని తెస్తున్నారు తెలంగాణ ప్రభుత్వం. ఫేషియల్ రికగ్నిషన్ తేలికైనది. ఎండ వచ్చే వైపుగా మనిషి ఉంచి మొబైల్ యాప్లో ఫేస్ని గుర్తించేలా చేస్తారు. వెంటనే ఆ ఫేస్ని యాప్ గుర్తింపబడుతుంది. దాంతో ఆ వ్యక్తి పెన్షన్ లబ్ధిదారుడు కాదా లేదా అనేది చేపడుతుంది. లబ్ధిదారులు అయితే పెన్షన్ ఇస్తారు, ఇచ్చినట్టుగా యాప్ నమోదు చేస్తారు. అదే ఫేస్ని గుర్తుపట్టకపోతే అప్పుడు లబ్ధిదారుడా కాదా అనేది తేల్చడానికి ఇతర ఆప్షన్లు ఎంచుకుంటారు. ప్రభుత్వం చెప్తున్న దాని ప్రకారం ఫేషియల్ రికగ్నిషన్ విధానం బాగా పనిచేస్తుంది. దీనివల్ల నకిలీ వ్యక్తులు పెన్షన్ తీసుకోలేరు. 100% పారదర్శకత వస్తుంది. వేలిముద్ర అదే బయోమెట్రిక్ సమస్యకు ఇదే సరైన పరిష్కారం అంటుంది. ఇది ఎప్పుడు ప్రారంభిస్తారు అనే దానిపై ఒక తేదీని ఆగస్టులో నిర్ణయిస్తారు. ఆ తేదీపై దీన్ని ప్రారంభిస్తారు. అన్ని జిల్లాల్లో ఒకేసారి ప్రారంభించాలని నిర్ణయించుకుంది తెలంగాణ ప్రభుత్వం.
తెలంగాణలో 44 లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు. వారిలో ముసలి వాళ్ళు, వితంతువులు, బీడీ కార్మికులు, గీతా కార్మికులు, దివ్యాంగులు, ఒంటరి మహిళలు, చేనేత కార్మికులు, డయాలసిస్ బాధితులు, ఎయిడ్స్ బాధితులు, పలేరియా బాధితులు, ఇలా చాలా రకాల వారు ఉన్నారు. దివ్యాంగులకు 3000, మిగతా వారికి 2000 చొప్పున పెన్షన్ ఇస్తున్నారు. వృద్ధులకు అంటే 57 ఏళ్ల వయసు వస్తే పెన్షన్లు ఇస్తున్నారు. ఆగస్టు 15 నుండి ఈ విధానం తెస్తే ఎలా ఉంటుంది అనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నప్పటికీ అప్పటికే టెక్నికల్ అంతా సిద్ధం కాకపోవచ్చు అని తెలుస్తుంది. ఈ కొత్త విధానాన్ని ముందుకు పోస్టాఫీసుల ద్వారా పెన్షన్ పొందుతున్న 23 లక్షల మందికి అమలు చేస్తారు. వారి కోసం యాప్ రెడీగా ఉంది. దాన్ని ఎలా ఉపయోగించాలో ఉద్యోగులకు ట్రైనింగ్ కూడా ఇచ్చేశారు. అయితే జూలై 27 వచ్చేసింది కాబట్టి ఆగస్టును వదిలేసి సెప్టెంబర్ నుండి ఇచ్చే పెన్షన్కి దీన్ని వర్తింపజేయాలి అనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు ప్రజలకు ఒక అలర్ట్ ఉంది. వారు రెడీగా ఉండాలి. తమ ఆధార్ కార్డులో ఫోటోలు స్పష్టంగా ఉండేలా చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఆ ఫోటోలే పెన్షన్లు ఇచ్చేందుకు కీలకం కాబోతున్నాయి. లబ్ధిదారులు పెన్షన్ కోసం పోస్టాఫీస్కి వెళ్ళినప్పుడు ఫోటో తీసి ఆధార్తో పోల్చుతున్నారు. రెండు ఫోటోలు ఒకేలా ఉంటే కొత్తగా తీసిన ఫోటోని యాప్ నమోదు చేసి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఆధార్లో ఉన్న ఫోటో ఇప్పుడు తీసిన ఫోటో ఒకేలా లేకపోతే, అంటే వేరువేరుగా ఉంటే యాప్ వాళ్ళు లబ్ధిదారుగా గుర్తించలేదు. అంటే దాంతో అతిపెద్ద సమస్యగా మారగలదు. లబ్ధిదారును గుర్తించేందుకు ఇతర మార్గాలను ఎంచుకుంటారు. అంటే బయోమెట్రిక్ విధానంలో వేలిముద్ర తీసుకొని పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. కానీ వేలిముద్ర పడకపోతే సమస్య కాగలదు. అందువల్ల లబ్ధిదారులు తమ ఆధార్ ఫోటో అప్డేట్గా స్పష్టంగా కనిపించేలా చూసుకోవాలి. అలా లేకపోతే వెంటనే అలా సరి చేయించుకోవడం మేలు. ఆధార్ కేంద్రాల్లో, మీ సేవా కేంద్రాల్లో ఇవి పనిచేస్తాయి. కాబట్టి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మీ ఆధార్ ఫోటోని అప్డేట్గా, అంటే ఇప్పుడు మీరు ఎలా ఉన్నారో అదేవిధంగా ఆధార్ కార్డులో మీ ఫోటో అలా ఉండేలా చూసుకోవాలి. ఇంకా తెలంగాణ యొక్క పెన్షన్ గురించి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోలో కొంచెమైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్టు అనిపిస్తే వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి.